నమస్తే వెల్కమ్ టు ఐట్రీ చాలా మందిలో ఛాతిలో మంట పుల్లటిత్తింపులు ఇలా కాకుండా ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇలా ఎక్కువగా వస్తూ ఉంటాయి అయితే దీనికి సొల్యూషన్ ఏంటి ఎన్నో మెడిసిన్స్ వాడుతూ ఉంటారు మార్నింగ్ లేవగానే పొరగడుపున వాడి మెడిసిన్స్తో కూడా మీకు ఎటువంటి ఫలితం లేకపోవచ్చు అయితే వీటన్నిటికీ కూడా వంటింటి చిట్కాలతో మనం ఎలా సొల్యూషన్ తీసుకోవాలి అన్న దాని గురించి చక్కగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు వంటింటి చిట్కాలలో చాలా ఫేమస్ ఆయన ఇప్పటికి మీకు అర్థమైపోయి ఉంటుంది ఎస్ ఆయనే చిట్టుబుట్ల మధుసూదన్ శర్మ గారు వారితో మాట్లాడి అసలు ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి ఎలాంటి సొల్యూషన్ చెప్తారు అనేది అడిగి తెలుసుకుందాం నమస్తే సార్ సార్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఇప్పుడు చిన్న పిల్లలు కూడా మాకు ఛాతిలో మంట వచ్చేస్తుంది పుల్లగా తేన్పులు వస్తున్నాయి ఏం తినలేకపోతున్నాము అనేసి చెప్తూ ఉంటారు అయితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడానికి మెయిన్ రీజన్స్ ఏంటి సార్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడానికి టయానికి ఫుడ్ తీసుకోకపోవడము కాఫీ టీలు ఎక్కువ తాగడము జంక్ ఫుడ్స్ ఫాస్ట్ ఫుడ్స్ బేకరీ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడము రాత్రి ఎక్కువసేపు నిద్రమేసుకోవడము మోషన్ ను బలవంతంగా ఆపుకోవడము తర్వాత మల విసర్జన సరిగ్గా చేయకపోవడము అంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్మా సో ఇలాంటివి అనేక రకాలైనటువంటి కారణాల వల్ల ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుంటద ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య ఉన్నటువంటి వాళ్ళలో అందరిలో అన్ని లక్షణాలు ఒకే రకంగా ఉండవు అమ్మా కొందరిలో ఒక్కొక్క రకమైన లక్షణాలు ఉంటాయి కొంతమందికి తేపుల రూపంలో ఈ యొక్క సమస్య ఇబ్బంది పెడుతూ ఉంటుంది కొంతమందికి కడుపు ఉబ్బరంగా ఉంటుంది కొంతమందికి వాంతి ఉంటుంది కొంతమందికి తల బరువుగా ఉంటుంది కొంతమందికి మోషన్ ప్రాబ్లం ఉంటుంది కొంతమంది కడుపులో మంట ఉంటుంది కొంతమంది కడుపులో ఏదో రాయి పెట్టినట్లు అనిపిస్తూ ఉంటుంది ఇలా వివిధ రక్షణాలు కలుగుతుంటాయమ్మా మరికొంతమందికి అయితే ఈ ప్రభావం చేత అంతుబట్టని సమస్యలమ్మా అంటే కీళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు తర్వాత నడువు నొప్పి భుజం నొప్పి తలనొప్పి ఇలాంటి వివిధ రకాలైన నొప్పులు కూడా కలుగుతుంటాయమ్మా అలాంటి వాళ్ళల్లో ఏ పరీక్ష చేసినా ఏముండదమ్మా పరీక్షలు చేయించుకుంటారు కానీ నార్మల్గా ఉంటాయి ఈ సమస్య మాత్రం ఇబ్బంది పెడుతూ ఉంటుంది గ్యాస్ట్రిక్ టబుల్ సమస్య తగ్గిపోతే కానీ అవి తగ్గిపోవమా సో అట్లా కొంతమంది ఉంటారమ్మా ఏది ఏమైనప్పటికీ మీరు అన్నట్లు ఈవెన్ ఒక్కొక్కసారి పరిగడపన మెదింగే మాత్రలు కూడా మండి కొడతాయమ్మా కొన్నాళ్ళు పాటు వాడేసరికి అవి కూడా మాకు సాధ్యం కాదని చెప్పేసి మండి కొడితే ఆ ట్యాబ్లెట్స్ మార్చుకోవడము వాటి యొక్క డోస్ పెంచుకోవడము చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా దీర్ఘకాలికంగా అలాంటి కృత్రిమ ఆధునిక రసాయన ఔషధాలు వాడడం ఏమాత్రం క్షేమదాయకం కదమ్మా కాబట్టి సేఫ్టీగా ఉన్నటువంటి సైడ్ ఎఫెక్ట్స్ మందులు వాడుకోవడం మంచిదమ్మా ఆహార ఔషధాలు అందుకంటే సార్ మన కడుపు చల్లగా ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాము అనేసి చెప్తూ ఎగ్జాక్ట్లీ అయితే సార్ ఏంటి సార్ ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లక్షణాలు చెప్పారు అలాగే ఇది ఎవరికి ఎక్కువగా వచ్చే అవకాశాలు అంటారు సర్వసాధారణంగా చిన్న పిల్లల తక్కువగా వస్తూ మా ఈ సమస్య యుక్త వయసు ఉన్నటువంటి వాళ్ళలో అదే విధంగా వయసు వచ్చినటువంటి వాళ్ళలో ఎక్కువ కలుగుతుంటాయమ్మా యుక్త వయసు వచ్చిన వాళ్ళలో వీళ్ళకేముంటే ఆ వయసు ప్రభావం చేత ఆహారం సరిగ్గా తయానికి తినకపోవడము ఈ ఫాస్ట్ ఫుడ్స్ జంక్ ఫుడ్స్ తర్వాత కొద్ది శాతం మంది ఆల్కహాల్ స్మోకింగ్ ఇలాంటివన్నీ కారణాలమా రాత్రి ఎక్కువసేపు నిద్ర మేల్కొంటుంటారు ఇలాంటి కారణాల వల్ల చాలా వరకు యుక్త వయసు వాళ్ళలో కలుగుతుంటాయమ్మా అదే విధంగా చిన్నపిల్లల విషయానికి వస్తే వీళ్లకు చాలా మందికి ఆ చిన్నపిల్లలకు ఆకలి తెలియదమ్మా కాబట్టి ఆకలి తెలియక సరైనటువంటి ఆహారం సరిగ్గా తీసుకోలేకపోవడం చేత తెలిసి తెలియక వాళ్లకు ఈ యొక్క సమస్య వస్తుంటుంది రెండోది ఏంటంటే చిన్నపిల్లలు ఈ జంక్ ఫుడ్స్ అవి ఎక్కువ తీసుకుంటుంటారు అమ్మా దీని వల్ల కూడా ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు వస్తుంటాయి అట్లే వయసు వచ్చినటువంటి వాళ్ళు చూసినట్లయితే మా వయసు వచ్చిన తర్వాత ఏదో ఒక సమస్య చుట్టుముట్టి ఇబ్బంది పెడుతూ ఉంటుందమ్మా ఏదో ఒక రకమైన అనారోగ్యం ఉదాహరణకి మనం పది మందిని మనం గమనించినట్లయితే యాభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో అలాగే చెప్పుకుంటూ పోతే ఈ రోజు నలభై సంవత్సరాలు వాళ్ళు వాళ్ళలో ఏదో ఒక సమస్య మా అనారోగ్య సమస్య ఏదో ఒకటి మాత్రం వేసుకుంటుంది ఆ రోజు రోజును గడుపుతుల్సిన సో ఈ విధంగా వయస్సు పెరిగే కొద్ది వయస్సు వచ్చే కొద్ది వ్యాధుల తాకిడి ఎక్కువైపోతున్నాము వ్యాధుల తాకిడి ఎక్కువైపోద్ది మందుల వాడకం ఎక్కువైపోతుంది మందుల వాడకం ఎక్కువ ప్లస్ ఉన్న మైనస్ జాస్తి అయిపోతుంది ఆ మైనస్ లలో ఇది మా గ్యాస్ట్రిక్ టబుల్ సో వాళ్ళు చానా సఫర్ అయిపోతుంటారు అన్నమాట ఆహారం కంటే మందులు జాస్తి అయిపోయేటువంటి పరిస్థితి నిండా మందులతోనే కడుపు ఉంటుంది పరిస్థితి దీనివల్ల ఈ యొక్క జీర్ణ వ్యవస్థ అంతా అతలాకుతరం అయిపోయి వివిధ రకాలైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు వస్తుంటాయమ్మా కాబట్టి అందరికి వస్తాయి కానీ ఒక్కొక్కరికి ఒక రకమైన కారణాల వల్ల లక్షణాలు కూడా ఒక్కొక్క విధంగా ఉంటుంటాయి అమ్మా అయితే కారణాలు ఏవైనా సరే సార్ ఈ ప్రాబ్లం అన్నది చాలా సివియర్ గా ఉంటుంది చాలా మంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు అలాంటప్పుడు ఏం చేయాలి సార్ మనకు వంటింట్లో దొరికే చిట్కాలు ఏంటి దీనికమ్మా అన్ని మనకు తెలిసినట్టు అమ్మా ఇందులో ఇంత అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయా ఇంత రిజల్ట్స్ వస్తుందని చెప్పేసి ఆశ్చర్యం మనం వాడు చూస్తే గానీ తెలియదు అన్నమాట ఫలితము కేవలం మూడే ఔషధ ఆహార ఔషధ జీలకర్ర ధనియాలు సోంపు గింజలు ఎక్కడ ఏ వేలు వేలు ఖర్చు పెట్టాల్సిన అక్కర్లేదు అద్భుతమైనటువంటి ఔషధం ఈ మూడు పదార్థాలు ఒక్కొక్కటి యాభై గ్రాములు తీసుకోవాలమ్మా అంటే జీలకర్ర ఒక యాభై గ్రాములు వేయించేసేసి ధనియాలను వేయించి ఒక యాభై గ్రాములు సోంపు గింజలను వేయించేసి ఒక యాభై గ్రాములు తీసుకోవాలి అన్ని కలిపేసి మిక్సర్ అయినా వేసుకోవచ్చు మా ఓపికొండే సపరేట్ సపరేట్ అయినా తయారు చేసుకోవచ్చు లేకపోతే అన్ని కలిపేసి మిక్సర్ వేసేసుకోవచ్చు బాగా జల్లి పట్టేసేస్తే సరే ఒక పది గ్రాములు అటోటైనా ఇంచుమించు కొన్ని వన్ ఫార్టీ గ్రామ్స్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఔషధం తయారైపోతుంది మొత్తం పౌడర్ బ్రహ్మాండమైనటువంటి పౌడర్ తయారైపోతుంది దాన్ని ఒక గాసీ సార్ నిర్వహించుకున్నామా హాఫ్ టీ స్పూన్ ఉదయం ఆహారం తర్వాత అరచేతి మీద వేసుకుని కొద్ది కొద్దిగా చప్పరించేసేసి నీళ్ళు తాగేసేయాలమ్మ కొద్దిగా హాఫ్ గ్లాస్ వాటర్ రాత్రి ఆహారం తిన్న తర్వాత కూడా ఒక హాఫ్ టీ స్పూన్ ఒక అరచేతులు వేసుకొని చప్పరించాలమ్మా బాగా ఎంజాయ్ చేస్తే అది చప్పరించితే మేము వేసేయాలి ఒక కప్పు అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తాగితే సరిపోతుంది చిన్నపిల్లలు అయితే కొంచెం డోస్ తగ్గించుకోవాలమ్మా అంటే పన్నెండు పదమూడు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరికీ ఈ డోస్ సరిపోతుంది ఇంకా పన్నెండు పదమూడు సంవత్సరాల కంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళలో హాఫ్ టీ స్పూన్ కాకుండా పావు టీ స్పూన్ ఆ రేంజ్ లో వాడుకుంటే సరిపోతుంది సో ఇది వాడడం వల్ల ఏమైంది విత్ ఇన్ థర్డ్ డే ఫోర్త్ డే నుంచి మంచి బ్రహ్మాండమైన రిజల్ట్స్ వస్తాయమ్మా సో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి లక్షణాలు అన్నిటికీ కూడా దివ్య ఔషధం ఇన్ని లక్షణాలు చెప్పాం కదమ్మా ఏ లక్షణాలు కానివ్వండి గ్యాస్ట్రిక్ ట్రబుల్ అంటే ఆఫ్ అడ్రస్ ఇదే అంత అద్భుతంగా పనిచేస్తుంది అనమాట సో మనం ఆధునికంగా ఆలోచించినట్లయితే ఇప్పుడు జీలకర్రలో థైమాల్ అనేటువంటి రసాయన పదార్థము క్యూమినాలిహైడు ఎపిజెనిన్ ఇలాంటి అనేక రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా గ్యాస్ట్రిక్ జ్యూసెస్ పెంచేందుకు ఉపయోగపడతాయి తర్వాత బైల్ జ్యూస్ అమ్మా బైల్ జ్యూస్ బాగా ఉత్పత్తి అవుతాయి బాగా ఆకలి అవుతుంది జీర్ణశక్తి ఉత్పత్తి జీర్ణశక్తి బాగా జరుగుతూ ఉంటుంది సో బయల్ జ్యూస్ బాగా ఉత్పత్తి అయ్యేందుకు ఈ జీలకర్ర అంటుంటే ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి అట్లే ధనియాల్లో కొరియాన్ రాళ్ళు అనేటువంటి రసాయన పదార్థము ఇలాంటి రసాయన పదార్థాలు కూడా ఈ జీర్ణ వ్యవస్థలకు జీర్ణ వ్యవస్థలో వచ్చేటువంటి వివిధ రకాలైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలకు ఉపయోగపడతాయమ్మా అంటే సోంపు గింజలు అమ్మా సోంపు గింజలో ఎనథాల్ తర్వాత ఫైబరు ఇలాంటి రసాయన పదార్థాలు ఉంటాయమ్మా ఎనథాల్ అనేటువంటి ఈ రసాయన పదార్థము మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు పులవకుండా చేస్తాయి బాగా జీర్ణమయ్యేటట్టు చేస్తాయి తర్వాత చక్కగా విసర్జన అంటే ఆ వేస్ట్ పదార్థం త్వరగా విసర్జింపబడేదానికి కూడా అనితాలు అనేటువంటి పదార్థం ఉపయోగపడతాయమ్మా అదేవిధంగా ఫైబర్ ఈ ఫైబర్ కూడా మా మోషన్ ఫ్రీ అయ్యేందుకు ఉపయోగపడుతుంది ఆహార పదార్థం పులవకుండా ఉపయోగపడుతుంది అందులో మనకు తీసుకునేటువంటి ఆహార పదార్థాలమా ఇటువంటి ఆహార పదార్థాల్లో ఫైబర్ ఎక్కువగా ఉన్నటువంటిది ఈ సోప్లోనేమా అందులో ఈ రోజుల్లో నాగరికత ప్రభావం చేత పాశ్చాత్య నాగరికత ప్రభావం చేత మనం ఫైబర్ వాడకం తగ్గిపోయిందమ్మా కాబట్టి ఫైబర్ ఎక్కువగా ఉన్నటువంటి ఇలాంటి సోపు గింజలు వాడుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు తగ్గిపో తగ్గిపోవడమే కాకుండా శరీరానికి కూడా చాలా రక్షణ ఇచ్చేసి ఈ షుగర్ బీపీ వెయిట్ ఇలాంటివి రాకుండా కూడా కంట్రోల్ చేస్తుందమ్మా ఫైబర్ సో ఇలా అంతేకాకుండా ఇందులో పాలిఫినాల్స్ అనేటువంటి ఒక రసాయన పదార్థాలు కూడా మా ఈ బ్ల ఈ రక్తనాళంలో ఫ్యాట్ వల్ల కొలెస్ట్రాల్ వల్ల తర్వాత ఈ ప్లేట్లెట్స్ వల్ల పూడికలు ఏర్పడకుండా కూడా ఉపయోగపడతాయమ్మా ఈ పాలిఫినాల్స్ సో మనం వాడేది గ్యాస్ట్రిక్ ట్రబుల్ అయినప్పటికీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ వల్ల వచ్చేటువంటి సమస్యలు తగ్గిపోతాయి అట్లే వెయిట్ కు ఇది పనిచేస్తుంది అంటే వెయిట్ వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అదేవిధంగా షుగర్ రాకుండా షుగర్ వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ను కంట్రోల్ చేస్తుంది అదే విధంగా ఈ రోజుల్లో గుండె జబ్బుల సమస్య చాలా మందిలో కలుగుతుందమ్మా సో గుండె బ్లాక్ కావడము రక్తనాళాల్లో పూడికలు ఏర్పడము ఆ పూడికలు కూడా వచ్చిన పూడికలు త్వరగా తగ్గించేందుకు ఆ పూడికలు రాకుండా ఉండేందుకు కూడా ఇది ప్రొలాంగ్ చేసేందుకు కూడా ఉపయోగపడుతుంది మల్టీ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి అందరూ క్షేమదాయకంగా వాడుకోవచ్చు చాలా అద్భుతమైన ఓకే సార్ ఏ లక్షణాలు కనపడినా సరే మనకి మూడు పదార్థాలతో చేసుకున్నటువంటి పౌడర్ కొద్దిగా తీసుకుంటే చాలు చాలా చక్కటి రిలీఫ్ అయితే మనకు దక్కుతుంది సో మచ్ సార్